హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఇల్లు పిల్లలు ఛానల్కి స్వాగతం. Please subscribe and share. Thank you. Please support me. ఈరోజు మనము 7 చుక్కల ముగ్గు ఎలా వేయాలో నేర్చుకుందాము. ఇది కొంచెం ఇంతవరకు 5 చుక్కల ముగ్గు నేర్పించాను. ఇప్పుడు 7 చుక్కల ముగ్గు ఎలా నేర్చుకోవాలి ఒకసారి చూద్దాము. ఏం లేదండి, నేను ఇలా 7 పెట్టాను. తర్వాత ఒక 2 2 2 5 5 వచ్చాయి. ఇటు సైడ్ 2, ఇటు సైడ్ 2, చివరికి ఒక 1 డాట్ పెట్టాను. ఇప్పుడు దీనికి ఏం చేయాలంటే ఇక్కడ ఉంది కదా ఈ 5 డాట్స్లలో వీటిని ఇలాగని ఇలా వీటికి తిప్పుకోవాలి. ఇలా మధ్యలో చాలా సింపుల్గా చూపిస్తానండి. దీనిలో చాలా రకాలుగా వేయొచ్చు. ఇంకొకటి ఇలా వచ్చి ఇలా అది ఇది మధ్యలోకి వెళ్ళిపోవాలండి. ఇలా దీని మధ్యలో మళ్ళీ ఇది రావాలి. సేమ్ ఇటు సైడ్ కూడా ఇలాగే వేయాలి. ఇలా వచ్చి ఇలా సేమ్ ఇలాగే ఇలా వచ్చి ఇలా వేయాలి అండి. సేమ్ రెండు 2 సైడ్స్, ఈ సైడ్ ఈ సైడ్ సేమ్ వస్తుంది. తర్వాత ఈ డాట్స్ మిగిలినవి ఉన్నాయి కదా, ఇవి ఏం చేయాలి అని అంటేను ఇలా సింపుల్గా అంతే, ఇలాగా అన్నీ కలుపుతా పోవాలండి అంతే. ఏది మిగిలించకుండా ఇలా కలుపుతా వెళ్ళిపోవాలి ఇలాగా అంతే. సింపుల్ అండి, చాలా సింపుల్ అంటే చాలా సింపుల్. నేను చాలా ఈజీగా మీకు చెప్తా నేర్పిస్తున్నాను కాబట్టి మీకు ఈజీగానే ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది 7 ఫస్ట్, తర్వాత 2 2 పెట్టాను 2 టైమ్స్, తర్వాత 1 లాస్ట్కి పెట్టానండి. 2 5 5 పెట్టాను ఇలాగా. సో ఒకసారి చూడండి, 7 2 2 తర్వాత 1. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you.